సందర్భం లేనటువంటి, వాస్తవాలకు దూరమైనటువంటి వాటిని కూడా ఎక్కడో గుంటూరులో, విశాఖపట్నంలో కేసులు ఇరికించి ఈరోజు నానా ఇబ్బందులు పెడుతూ ఎన్నో రకాలుగా క్షోభకు గురి చేస్తూ ఉన్నారు. ఈ క్షోభకు తట్టుకోలేక ఎంతోమంది రాష్ట్రంలో అత్యాచారాలు చేయబడి, ఎన్నో రకాలుగా బెదిరింపులకు లోను కాబడి, ఎన్నో రకాలుగా ఈరోజు ఇబ్బంది పడడం మనం గమనిస్తూ ఉన్నాం. ఎంతోమంది చనిపోవడం కూడా జరుగుతూ ఉంది. ఈ మర్డర్లు, కూటమి రక్త చరిత్ర గురించి ఇందులో తెలపడం జరిగింది. చంపడం, ఎన్నో రకాల ఆడవాళ్ళని అత్యాచారాలు చేయడం, ఎక్కడ చూసినా ఇవన్నీ ఎక్కడ చూస్తే హృదయ విదారకంగా ఈరోజు రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతూ ఉంది. అవునా? ఈరోజు మీరు ఏం చేస్తారో వడ్డీ అసలు కలిపి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ పైన వదిలిపెట్టే ప్రసక్తి లేదు, వదలం కూడా అని కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు అరాచకాలు బూట్ల కాళ్ళతో తొక్కుతా ఉన్నారు, బూట్లతో కొడతా ఉన్నారు, కాళ్ళ మీద పోలీసులు కూర్చుంటా ఉన్నారు. ఎక్కడ చూసినా అరాచకంగా పెడితే మహిళలు, చిన్నారుల పైన ఒక అఘాయిత్యాలు చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా 3 ఏళ్ల పాప తోడేళ్లపల్లిలో మనం చూసాం. ఒక 4,000 రూపాయల పెన్షన్ తప్ప, ఒక గ్యాస్ సిలిండర్ తప్ప, ఈ నెలలో వేసినటువంటి తల్లికి వందనం తప్ప మీరు చెప్పిన వాగ్దానాలు ఏమిచ్చారో చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రోజు 15, 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు మీకు 15,000 రూపాయలు అని చెప్పి సంవత్సరానికి 18,000 రూపాయలు మీరు బ్యాంకులు వేసి మాట్లాడండి. ఈరోజు 3 గ్యాసులు ఇస్తామన్నది సంవత్సరంలో ఎగరగొట్టి ఒక్క గ్యాస్ చేతిలో పెట్టారు. 3 గ్యాసుల డబ్బులు బ్యాంకులు వేయండి. అదేవిధంగా రైతు భరోసా కింద మీరేమంటా ఉన్నారు? సెంట్రల్ గవర్నమెంట్ ఇది 6,000 అంట, వీళ్ళు ఇచ్చే 14,000 3 విడతలు వేస్తారంట. అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వేస్తూ ఉంటే డబ్బు కాదా? ఈరోజు చూస్తే మళ్ళీ చేతగాక 3 విడతలు అంటున్నారు సంవత్సరం తర్వాత. పాత గతంలో 20,000 రూపాయలు కూడా జమ చేయాల్సిన అవసరం ఉందని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మా పిల్లల భవిష్యత్తు, ఆ రోజు మీ అందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తాం 3,000 అన్నారు. 36,000 బ్యాంకులు వేసి మాట్లాడండి మీరు ముందు, తర్వాత మాట్లాడదాం. మీరు చేసినటువంటి గొప్ప కార్యాలు, మీరు చేసినటువంటి అభివృద్ధి గురించి మాట్లాడడానికి మళ్ళీ ఒకరోజు కూర్చున్నాం. అసెంబ్లీలో, శాసన మండలిలో ఎక్కడ కానీ ప్రసారాలు, ప్రత్యక్ష ప్రసారాలు ప్రసారం కాకుండా ఈరోజు నిలుపుదల చేశారు. విద్యారంగాన్ని ఇది ఎన్నో రోజులు చెల్లదు. ఇది ఎంత రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు ఏదో అమలు చేస్తామంటే మీరే మీ గుయ్యి మీరు తీసుకున్నట్టే ఉన్నారో, ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకత ఒక సంవత్సరంలో కూడగట్టుకున్నారో, మూట కట్టుకున్నారో మనం అన్ని చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మీరన్నీ ఇంకా క్షుణ్ణంగా చదవాలంటే.